ఆ విధంగా ఈ British East India Company Carnatic రీజియన్లో వాళ్ళ ట్రేడింగ్ ప్రెజెన్స్ స్టార్ట్ చేశారనమాట. కానీ ఇక్కడ ఈ ఫ్రెంచ్ మిలిటరీ జనరల్ డూప్లెక్స్ ఒక జాబ్ ఏంటంటే, ఈ దక్షిణ భారతదేశంలో ఫ్రెంచ్ యొక్క మోనోపోలీ ఉండాలని చెప్పి ఫ్రెంచ్ వాళ్ళు మాత్రమే మన దక్షిణ భారతదేశంలో తయారైన వస్తువుల్ని కొని యూరోపియన్ మార్కెట్లో అమ్మాలని ప్రయత్నించేవారు అనమాట. ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అండి. వాళ్ళ దగ్గర ఎలాంటి ఆర్మీ ఉండదన్నమాట. వాళ్ళు ఓన్లీ సూటు బూటు వేసుకుని పెన్ను పుస్తకాలతో వచ్చి వ్యాపారం చేసేవాళ్ళు. అందువల్ల ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ కర్ణాటక రీజియన్లో వర్తకం చేయడానికి కర్ణాటక ప్రాంతంలో నవాబ్ అయిన అన్వరుద్దీన్ని సహాయం తీసుకుని ఆ కర్ణాటక ప్రాంతానికి చెందిన నవాబ్ సైన్యాన్ని ప్రొటెక్షన్గా వాడుకుని ట్రేడింగ్ చేసేవారనమాట. ఫ్రెంచ్ మిలిటరీ జనరల్ అయిన డూప్లెక్స్ హెచ్చరించిన బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వినకపోవడంతో ఈ ఫ్రెంచ్ వాళ్ళు ఏం చేశారంటే, ఈ బ్రిటిష్ వాళ్ళ ట్రేడింగ్ వేర్ హౌసెస్ ఏముంటాయో వాటి మీద దాడి చేయడం జరిగిందనమాట. ఇక్కడ స్వతహాగా బ్రిటిష్ వాళ్ళ ఆర్మీ లేకపోవడం, కర్ణాటక రీజియన్ నవాబ్ యొక్క ఆర్మీ వీక్గా ఉండడం వల్ల ఫ్రెంచ్ ఇక్కడ విజయం సాధించింది. అలాగే ఈ నవాబ్ అన్వరుద్దీన్ని ఓడించి ఈ కర్ణాటక రీజియన్ కూడా ఫ్రెంచ్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిందనమాట. ఇదే సమయంలో మనం నార్త్ అమెరికాలో చూస్తే బ్రిటిష్ వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ కాలనీని ఆక్రమించడం జరిగిందనమాట. అందువల్ల ఏదైతే ట్రీటీ ఆఫ్ 1748లో నార్త్ అమెరికాలో బ్రిటిష్ వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే కాలనీస్ ఆక్రమించుకున్నారో అది రిటర్న్ ఇవ్వాలని, అలాగే ఈ దక్షిణ భారతదేశంలో కర్ణాటక రీజియన్ని ఈ ఫ్రెంచ్ వాళ్ళు నవాబ్కి అప్పగించి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అక్కడ వ్యాపారం చేసుకునేలాగా ఈ ట్రీటీ జరిగిందనమాట. ఆ విధంగా 1740 నుంచి 1748 వరకు జరిగిన 8 సంవత్సరాల యుద్ధం స్టేటస్ కో జరిగి యథాతథ స్థితికి చేరిందనమాట. కానీ ఇక్కడ ఫ్రెంచ్ మిలిటరీ జనరల్ సైలెంట్గా లేకుండా ఎలాగైనా ఈ నవాబ్ అయిన అన్వరుద్దీన్ని రీప్లేస్ చేయాలని చెప్పి ఆ సింహాసనం నుంచి తొలగించాలని కుట్ర పనడం స్టార్ట్ చేశాడనమాట. ఆ విధంగా 1748లో ట్రీటీ జరిగిన వెంటనే 1749లో సెకండ్ ఆంగ్లో కర్ణాటిక్ వార్ ఎలా జరిగిందనేది వచ్చే వీడియోలో మాట్లాడుకుందామండి. Thank you so much for watching. I will see you all in the next video.